సికింద్రాబాద్ రెతిఫైల్ బస్ స్టాప్ లో ఆర్టీసీ డ్రైవర్ హల్చల్ చేశారు. బస్సును రోడ్డుకు అడ్డంగా ఆపేసి నానా యోగి చేశారు. అయితే ట్రాఫిక్ జామ్ కు కారణమయ్యాడని ఓ కానిస్టేబుల్ మందలించి బస్ ఫోటోలు తీశారు. దీంతో తన బస్ ఫోటోలు తీస్తావా అంటూ హోంగార్డ్ పై దుష్భాషలాడారు. దీంతో ఆర్టీసీ అధికారులకు ఫిర్యాదు చేశారు హోంగార్డ్.
బండిది ఫస్ట్ బండిది ట్రాఫిక్ జామ్ అవుతుంది, ట్రాఫిక్ జామ్ అవుతుంది బండిది, ట్రాఫిక్ జామ్ అవుతుంది బండిది, బండిది నువ్వు ఫస్ట్ ట్రాఫిక్ జామ్ అవుతుంది. దీని నీదేందో చూపిస్తా, జరగమ్మా పక్కలారు. తీ బండిది, ఏం నాటకాలు అనుకుంటావా? తీ బండిది నువ్వు ఫస్ట్, నువ్వు బండిది ఫస్ట్ బండిది ట్రాఫిక్ జామ్ అవుతుంది, ట్రాఫిక్ జామ్ అవుతుంది బండిది, ట్రాఫిక్ జామ్ అవుతుంది బండిది, బండిది నువ్వు ఫస్ట్ ట్రాఫిక్ జామ్ అవుతుంది. దీని నీదేందో చూపిస్తా, జరగమ్మా పక్కలారు. తీ బండిది, ఏం నాటకాలు అనుకుంటావా? తీ బండిది నువ్వు ఫస్ట్, నువ్వు బండిది ఫస్ట్ బండిది ట్రాఫిక్ జామ్ అవుతుంది, ట్రాఫిక్ జామ్ అవుతుంది. ఈ ట్రాఫిక్ క్లియర్ చేస్తున్నాను నేను. ట్రాఫిక్ క్లియర్ చేస్తుంటే ఒక మిరాని బస్సు రోడ్డు అడ్డం పెట్టినాడు. ఆరు ఒక రెండు నిమిషాలు వెయిట్ చేస్తే వీళ్ళు పోయే పోయే వాళ్ళు పోతారు కదా, సీదా ఇటు రైట్ లెఫ్ట్ రైట్ రోడ్డు చక్కగా పోతాయి కదా, ఆపి వెళ్ళొచ్చు కదా, వాళ్ళు పోయినాక వెళ్ళొచ్చు కదా అంటే రోడ్డు అడ్డం పెట్టేసి పబ్లిక్ తోటి కూడా వల్గర్గా మాట్లాడి, నా తోటి కూడా వల్గర్గా మాట్లాడి, నా ఫోటో ఎందుకు తీస్తున్నావు, నన్ను ఎందుకు నా ఫో నా బస్సు ఎందుకు తీస్తున్నావు, నా బస్సు ఎందుకు ఆపినావు, పక్కలో కారోడు ఉన్నాడు, ఆ కారుని ఆపొచ్చు కదా, వాని కారుని కూడా.